శ్రీమాత్రే నమః. ఓం శక్తి శ్రీశక్తి ఆది పరాశక్తి జై దుర్గాభవాని. విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న కనక దుర్గమ్మ శరన్నవరాత్రుల ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. వివిధ రూపాల్లో దర్శనమివ్వబోతున్న దుర్గమ్మ ఏ ఏ రోజుల్లో ఎలా దర్శనమిస్తారో తెలుసుకుందామా? శ్రీ క్రోధీనామ సంవత్సరం దక్షిణాయనం శరదృతువు ఆశ్వీజమాసం శుక్లపక్షం 3వ తేదీ అక్టోబరు 2024 గురువారము పాడ్యమి తిథి నుండి మొదలుకొని 12వ తేదీ అక్టోబరు 2024 శనివారం నవమి తిథి విజయదశమి శరన్నవరాత్రులు ముగుస్తాయి. మహిషాసురుడు అనే రాక్షసుని సంహరించడం వల్ల ప్రజలందరూ ఆనందోత్సాహాలతో అమ్మవారిని అనేక రూపాలలో కొలుస్తూ సంబరం చేసుకోవడమే శరన్నవరాత్రులు. శ్రీశైలంలో భ్రమరాంబికమ్మను నవదుర్గలు అంటారు. విజయవాడ కనకదుర్గాదేవి అవతారాలు తెలుసుకుందాం. మనము ఈ ప్రాంతీయ వారము కాబట్టి దుర్గామాత షెడ్యూల్ని అనుసరిద్దాం. మొదటి రోజు అక్టోబర్ 3వ తేదీ 2024 గురువారము పాడ్యమి హస్తా నక్షత్రం. అఖండ దీపం కలశస్థాపన చేస్తాము. ఈరోజు ఉదయం 6:15 నుండి 7:22 వరకు చేసుకోవచ్చు. అభిజిత్ లగ్నము మధ్యాహ్నము 11:46 నుండి 12:47 వరకు. అవతారము బాలా త్రిపుర సుందరి. అలంకారంలో అమ్మవారికి చీర రంగు లేత గులాబీ రంగు చీర. పూజకు వాడే పూలు ఎర్ర మందారము, గులాబీలు, తుమ్మి పూలు. ప్రసాదము బెల్లం పరవాన్నము. చదవవలసినటువంటి స్తోత్రాలు బాలా త్రిపుర సుందరి అష్టోత్తరము, దేవీ స్తోత్రాలు, ఓం శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవ్యై నమః అంటూ పూజించాలి. బాలా త్రిపుర సుందరీ దేవిని పూజించటం వల్ల సంతానము, సద్బుద్ధి, కార్యసిద్ధి కలుగుతుంది. ఈరోజు ముత్తైదువులకు రవిక గుడ్డలను పసుపు కుంకుమలతో ఇవ్వాలి. రెండవ రోజు అక్టోబర్ 4వ తేదీ 2024 శుక్రవారము విదియ తిథి చిత్తా నక్షత్రం. అవతారము శ్రీ గాయత్రీదేవి. అలంకారంలో అమ్మవారి చీర రంగు నారింజ రంగు, కనకాంబరం రంగు చీరలను ధరిస్తారు. పూజకు వాడే పూలు తామర పువ్వులు, కలువ పువ్వులు. ప్రసాదాలు నిమ్మకాయ పులిహార. చదవవలసినటువంటి స్తోత్రాలు గాయత్రి మంత్రము, స్తోత్రము, కవచము, ఓం శ్రీ గాయత్రి మాత్రే నమః. గాయత్రి అమ్మను పూజించటం వల్ల మంత్రశక్తి, తేజస్సు పెంపొందుతాయి. ఈరోజు ముత్తైదువులకు ఎర్రటి గాజులను దానం చేస్తే మంచిది. మరి మూడవ రోజు అక్టోబర్ 5వ తేదీ 2024 శనివారము తదియ తిథి స్వాతి నక్షత్రం. అవతారం శ్రీ అన్నపూర్ణాదేవి. అలంకారంలో అమ్మవారి చీర రంగు గంధం రంగు. పూజకు వాడేటటువంటి పువ్వులు మల్లెపూలు, పొగడపూలతో పూజ చేయాలి. ప్రసాదాలు కొబ్బరన్నము, గారెలు, దద్దోజనం.
చదవవలసినటువంటి స్తోత్రము అన్నపూర్ణ అష్టకము. ఓం శ్రీ అన్నపూర్ణాదేవి అయి నమః. అన్నపూర్ణాదేవిని పూజించటం వల్ల సంపూర్ణ ఆరోగ్యము, ధనధాన్యాలు లభిస్తాయి. ఈరోజు అన్నప్రసాదము, అన్నదానం చేయాలి. నాలుగవ రోజు అలంకారము అక్టోబర్ 6వ తేదీ 2024 ఆదివారము. చవితి తిథి, విశాఖ నక్షత్రము. అవతారము శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి. అలంకారంలో అమ్మవారి చీర రంగు బంగారు వర్ణం. పూజకు వాడే పూలు ఎర్రటి కలువలు, ఎర్రటి గులాబీలు. ప్రసాదము చక్కెర పొంగలి, పరవాన్నం. చదవవలసినటువంటి స్తోత్రాలు లలితా సహస్రనామాలు. ఓం శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవ్యై నమః అంటూ పూజ చేయాలి. లలితాదేవిని పూజించటం వల్ల అఖండ కీర్తి ప్రాప్తిస్తుంది. ఈరోజు లలితా సహస్రనామాలు కలిగినటువంటి పుస్తకాలను దానం చేయడం మంచిది. ఐదవ రోజు అక్టోబర్ 7వ తేదీ 2024 సోమవారము. పంచమి తిథి, అనురాధ నక్షత్రం. అవతారము శ్రీ మహాచండీదేవి. అలంకారంలో అమ్మవారి చీర రంగు పసుపు వర్ణము, బంగారు వర్ణము. పూజకు వాడినటువంటి పువ్వులు పసుపు పువ్వులతో పూజిస్తారు. ప్రసాదాలు కట్టుపొంగలి, చలిమిడి, వడపప్పు. పూజ చేసేటప్పుడు చదువుకోవలసినటువంటివి మహాచండీ స్తోత్రాలు, అష్టోత్తరాలు, మంగళ చండికా స్తోత్రాలు చదువుకుంటే మంచిది. మహాచండీ అమ్మకు పూజ చేయడం వల్ల శత్రుపీడ తొలగుతుంది. బ్రాహ్మణులకు స్వయం పాకము, దక్షిణ తాంబూలాలు దానం చేయాలి. ఆరవ రోజు అక్టోబరు 8వ తేదీ 2024 షష్ఠీ తిథి, జ్యేష్ఠ నక్షత్రం. అవతారం శ్రీ మహాలక్ష్మి అవతారం. అలంకారంలో అమ్మవారికి చీర గులాబీ రంగు చీర. పూజకు వాడిన పూలు తామర, తెల్ల కలువలు, గులాబీ పువ్వులు. ప్రసాదాలు క్షీరాన్నము. పూజ చేసుకునేటప్పుడు చదువుకోవలసినటువంటి స్తోత్రాలు లక్ష్మీ స్తోత్రాలు, అష్టోత్తరాలు. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయిన నమః అంటూ అమ్మవారిని పూజించాలి. అమ్మవారిని పూజించటం వల్ల ఐశ్వర్యము, ధనప్రాప్తి కలుగుతుంది. ఈ రోజు చేయవలసినటువంటి దానం డబ్బులు దానం చేస్తే మంచిది. ఏడవ రోజు అక్టోబరు 9వ తేదీ 2024 సప్తమి తిథి, మూలా నక్షత్రం. అవతారము శ్రీ సరస్వతీదేవి. అలంకారంలో అమ్మవారి చీర రంగు తెల్లని రంగు. పూజకు వాడే పూలు తెల్లని పువ్వులు, మారేడు దళాలు. ప్రసాదం దద్దోజనం, పాయసాన్నం. పూజ చేసేటప్పుడు చదువుకోవలసినవి సరస్వతీదేవి అష్టోత్తరం. ఓం శ్రీ సరస్వతీదేవి అయి నమః. సరస్వతీదేవిని పూజించటం వల్ల విద్యాప్రాప్తి కలుగుతుంది. ఈ రోజు చేయవలసినటువంటి దానం పుస్తకాలు దానం చేస్తే చాలా మంచిది. అక్షరాభ్యాసానికి సమయాలు ఉదయం 9 గంటల నుండి 9 గంటల 27 నిమిషముల వరకు, సాయంత్రము 4 గంటల 7 నిమిషాల నుండి 4 గంటల 30 నిమిషముల వరకు అక్షరాభ్యాసాలు చేసుకోవచ్చు.
ఎనిమిదవ రోజు అక్టోబర్ 10వ తేదీ 2024 దుర్గాష్టమి. అష్టమి తిథి, పూర్వాషాఢ నక్షత్రం, అవతారం శ్రీ దుర్గాదేవి. అలంకారంలో అమ్మవారి చీర రంగు ఎరుపు రంగు చీర. పూజకు వాడే పూలు ఎర్రని పూలు. ప్రసాదము పులగము, కదంబం. పూజ చేసేటప్పుడు చదువుకోవలసినటువంటి స్తోత్రాలు దుర్గాదేవి స్తోత్రాలు, అష్టోత్తరాలు. ఓం శ్రీ దుర్గాదేవి అయి నమః అంటూ పూజించాలి. దుర్గాదేవిని పూజించటం వల్ల శత్రువులపై విజయం పొందుతారు. ఇవ్వవలసినటువంటి దానాలేమంటే ఎర్రటి చీరను దానం చేయాలి ముత్తైదువులకు. తొమ్మిదవ రోజు అక్టోబర్ 11వ తేదీ 2024 నవమి తిథి, మహర్నవమి, ఉత్తరాషాఢ నక్షత్రం, అవతారము శ్రీ మహిషాసుర మర్దినీ దేవి. అలంకారంలో అమ్మవారి చీర రంగు కాఫీ పొడి రంగు కానీ నీలి రంగు కానీ ధరిస్తారు. పూజకు ఉపయోగించే పూలు నల్ల కలువలు, శంఖం పువ్వులు. ప్రసాదము చింతపండు పులిహోర, గారెలు, వడపప్పు, పానకం. పూజా సమయంలో చదవవలసినటువంటి మహిషాసుర మర్దిని స్తోత్రాలు ఓం శ్రీ మహిషాసుర మర్దినీ దివ్యై నమః అంటూ పూజించాలి. అమ్మవారిని పూజించటం వల్ల ధైర్యం, విజయం పొందుతారు. చేయవలసినటువంటి దానం స్వయం పాకం దానం చేయాలి. 10వ రోజు అక్టోబరు 12వ తేదీ 2024 శనివారము, దశమి తిథి, విజయదశమి. అవతారం శ్రీ రాజరాజేశ్వరీదేవి. అలంకారానికి అమ్మవారికి చీర రంగు ఆకుపచ్చ రంగు చీర. పూజకు వాడే పూలు ఎర్రటి పువ్వులు, సుగంధభరితమైనటువంటి పువ్వులతో అమ్మవారిని పూజించాలి. ప్రసాదాలు శాఖ అన్నము, మహానైవేద్యం. అమ్మవారిని పూజించటం వల్ల శక్తి, సౌభాగ్యం లభిస్తాయి. పూజకు చదువుకోవలసినటువంటివి రాజరాజేశ్వరీ దేవి వారి అష్టోత్తరం. ఓం శ్రీ రాజరాజేశ్వరీ దేవి అయి నమః అంటూ పూజించాలి. పూలమాలలు దానం చెయ్యాలి. ఈరోజు 10 రోజులు 10 అలంకారాలతో అమ్మవారిని పూజ చేసుకున్న తర్వాత ఉద్వాసన చెప్పుకుంటాం కదా. తొమ్మిదవ రోజున మంగళ శుక్రవారాలు కాకుండా ఈ సంవత్సరం తొమ్మిదవ రోజు శుక్రవారం వచ్చింది కాబట్టి శనివారం 10వ రోజు పూజ అయిన తరువాత, అంటే అక్టోబర్ 12 శనివారం ఉదయం 11 గంటల 15 నిమిషముల నుండి 11 గంటల 48 నిమిషముల లోపు కదిలించాలి. పగలు కుదరకపోతే సాయంత్రము 3 గంటల 19 నిమిషముల నుండి 5 గంటల 11 నిమిషముల లోపు విగ్రహాన్ని, కలిశాన్ని కదిలించాలి. అందరూ అమ్మవారిని త్రికరణ శుద్ధిగా పూజించి అమ్మవారి ఆశీస్సులను పొందగలరని ఆశిస్తూ శుభం భూయాత్. అందరూ సబ్స్క్రైబ్ చెయ్యండి.